హాయ్ అండి, పల్లెటూరు అమ్మాయి సుస్మిత సూపర్ బ్లాక్ ఛానల్ అందరు సపోర్ట్ చేయండి. ఇగో ఇవి అయితే సుస్మిత రోజువారీ చైన్స్ అయ్యి డైలీ యూజ్ చేసింది. ఇవి అయితేనేమో వీడియో తీసేటప్పుడు పండగలప్పుడు వేసుకునిద్ది అనమాట. ఇవన్నీ ఇది స్టోన్స్ది, ఇది స్టోన్స్ పాపడ పిల్ల, ఇది హారము, లోపల ఇంకోటి హారం తర్వాత ఇది ఇంకో స్టెప్ వచ్చిద్ది కదా చిన్న చైను, ఇది నక్లిస్ టైప్ అనమాట. ఇది చూడండి ఎన్ని కొనుక్కుందన్నీ రీల్స్ చేయటానికని అన్నీ కొనుక్కొని అక్కడ పెట్టుకుంది, చాలా కొనుక్కుంది. ఇదొకటి, ఇది కూడా చాలా బాగుండిద్ది తనకి. ఇదేమో సింపుల్ చైన్ అనమాట, సింపుల్గా ఉండటానికి, సింపుల్గా వేసుకోవటానికని డ్రెస్సుల మీద కొనుక్కుంది ఇది. ఇదైతే బ్లాక్ చీర కట్టుకున్నప్పుడు దాని మీద కానీ చీర మీద కానీ మ్యాచింగ్ తెచ్చుకుంది. ఆ చీరలు ఈ చైను 2-3 సార్లు వేసుకుంది ఇది ఆ చైను. ఇవేమో చెంప చివరాలు అంటారు కదా, అవి కొనుక్కుంది. అన్నీ తీసి పెట్టుకుంది. అన్నీ ఓల్డ్ సాంగ్ అప్పుడు బాగా హెవీగా తనకి వాచ్ అంటే చాలా ఇష్టము, కానీ ఎక్కువ పెట్టుకోలేదు, 2-3 సార్లే పెట్టుకుంది. చెవులు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, అసలు మామూలుగా కొనుక్కోలేదు. అన్నీ మ్యాచింగ్ తీసుకుంటుంది. ఏ డ్రెస్ కొనుక్కుంటే ఆ డ్రెస్ మీదకి చెవులు అన్నీ మ్యాచింగ్ తీసుకుంటుంది. స్టిక్కరు, రబ్బర్ బ్యాండ్లు, క్లిప్పులు మొత్తం మ్యాచింగ్ తీసుకుంటుంది. అవి ఒక చేతికి వేసుకుంటారు కదా అవి అయితే అసలు వేసుకోలేదు, ఒకసారి వేసుకుంది. స్టిక్కర్స్ చూడండి ఎన్ని కొనుక్కుందో. అవి బ్లాక్ వైట్ కలిసిన శారీ మీదకి బ్లాక్ కలరు వైట్ కలర్ కొనుక్కుంది గాజులు. అవేమో వేరే కలర్ అనమాట, శనగపిండి కలర్ గాజులు అవి. ఆ బాక్స్లో ఈ లంగా ఓణి మీదకి అవన్నీ ఒక్కొక్కటి వేసుకునే గోట్లు అనమాట. సైడ్ ఉన్నాయన్నీ ఆ చేతికి ఒకటి ఈ చేతికి ఒకటి డైలీ వేరేసుకుంటుంది. స్టిక్కర్స్ 5-6 ప్యాకెట్లు కొనుక్కుంది. క్లిప్పులు అవి ఇక్కడ ఉండే మాత్రమే, ఇంటి దగ్గర కాకుండా. పర్సు, ఆ పర్సు చాలా ఇష్టం కొనుక్కుంది, కానీ ఒకే ఒకసారి తను ఎక్కడికో బయటికి వెళ్తే తీసుకుంది అంతేను. దాంట్లో ఒక 50 రూపాయలు డబ్బులు కూడా దాచుకుంది, అవి తీసా నేను. దాంట్లో మాత్రం వాళ్ళ అన్నయ్యది ఎండి చైన్ తెగిపోతే ఆ చైన్ వేసి పెట్టింది దాంట్లో, అలాగే దాచిపెట్టింది.
అవి క్లిప్పులు అన్నీ, నెయిల్ పాలిషు అన్నీ ఇక్కడ ఉండే మాత్రమే అవన్నీ. ఇంకా ఇంటి దగ్గర ఇంకా చాలా ఉన్నాయి. అవి మొత్తం వడ్డానం అండి అది. అది చీర కట్టుకున్నప్పుడు లంగావోణి అవి వేసుకునేటప్పుడు పెట్టించుకునేది అనమాట నా చేత. ఎంత ఇష్టమో, ఎంత రెడీ కావాలని, ఎంత బాగా రెడీ అయ్యి రీల్స్ చేయాలని అంత ఇష్టము. తను బాగా రీల్స్ చేయాలి అనుకునే టయాన దేవుడు అన్యాయం చేశాడు. అదైతేనేమో సౌరం అంటారు కదా, జడకు పెట్టుకునేది, అది ఒక్కసారే పెట్టుకుంది. బ్లాక్ చీర కట్టుకున్నప్పుడు ఓల్డ్ సాంగ్ రెండు చేసింది, దాంట్లో కానీ పెట్టుకుంది. ఇంక అంతే, దాన్ని ఇంక టచ్ కూడా చేయలేదు. అవన్నీ అలాగే పెట్టుకుంది. ఇప్పుడు అవన్నీ నాకు గుర్తులు మిగిలిచ్చి వెళ్ళిపోయింది. అవన్నీ చూసుకోమ్మా, నేనున్నా లేకపోయినా కానీ నా వస్తువులన్నీ చూసుకో అని. కొన్ని అయితే అస్సలకి వాడినవి ఉన్నాయండి, కొన్ని అసలు సీల్ కూడా తీయలేదు. ఇగో ఆ చెవులు అయితే అస్సలు కవర్ కూడా తీయలేదు. అది తీసుకొచ్చాను, నాకు నచ్చిందంటే నేను తీసుకొస్తా. అవి అసలు ఏమి అసలు ఒంటి మీద కూడా టచ్ కూడా చేయలేదు ఏట్లని. చెవులు ఇవన్నీ 2-3 రకాలు, 2-4 జతలు 5 జతలు ఉన్నాయి అక్కడే. అవన్నీ అది చేతికి వేసుకునేది ఒకటి, అది తీసుకుంది కానీ అక్కడే పెట్టింది. అవి అయితే ఆన్లైన్లో బుక్ చేసుకుంది. మ్యాచింగ్ మ్యాచింగ్గా ఉన్నాయి బాగా డ్రెస్సుల మీదకి ఏది కావాలంటే అదని. అదైతే నెత్తిలో పెట్టుకునేది కావాలమ్మా నాకు, ఇప్పుడు అందరూ బాగా పెట్టుకుంటున్నారంటే అది నేను 250 పెట్టి తీసుకున్నాను. అస్సలకి సీల్ కూడా తీయలేదు. అది ఇప్పుడు కవర్ తీసి చూపిస్తున్నాను మీకు. అవి ఆ దండలన్నీ అస్సలు కవర్ కూడా తీయలేదు. ఆన్లైన్లో బుక్ చేసుకుంది. డ్రెస్సుల మీద బాగా మ్యాచింగ్ ఉంటే లంగా ఓణి మీద కానీ 4 వచ్చినాయి. బ్లాక్ కలర్ ఒకటి వస్తే అది ఎవరికొకరికి ఇస్తాను, తక్కినవన్నీ నేనే పెట్టుకుంటానంది. అసలు ఒక్కటి కూడా పెట్టుకోలేదు, ఒక్క వీడియోలో ఒక్కటి కూడా పెట్టుకోలేదు. అన్నీ అలాగే వదిలేసింది, ఏం పెట్టుకోకుండా. ఇవన్నీ చూసుకొని ఉండమ్మా నువ్వు అని చెప్పి నన్ను అలా వదిలేసి వెళ్ళిపోయింది తను. నేను ఆ జ్ఞాపక అవి చూసుకునేది, గుర్తు తెచ్చుకొని ఏడ్చేది. ఎవరికి తెలుసు, ఒక తల్లికి మాత్రమే తెలుసు ఆ బాధ, అందరికీ తెలియదు ఆ బాధ. నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో అవన్నీ చూసుకొని నా బంగారు తల్లిని ఇవన్నీ చూసుకోమ్మా నా గుర్తులు అని చెప్పి ఎంత ఆశతో కొనుక్కుంది అవన్నీ. అది అదొక బ్రాస్లెట్ అని చేతికి ఆ రింగ్, ఆ చెవులు అవి అస్సలు పెట్టుకోలేదు అవి కూడా. అందరూ తప్పకుండా వీడియో చూడండి.